రష్మిని వద్దు అనుకొని కొత్త అమ్మాయితో ఏం చేశాడో సుధీర్ తెలిస్తే షాక్ అవుతారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ ఏంటి ఉన్నట్టుండి ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారని ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతారన్న విషయం మనందరికీ తెలిసిందే. సుధీర్ రష్మిల గురించి తెలిసిందే. జబర్దస్త్కు ఎంట్రీ ఇచ్చిన వీరిద్దరూ మరి సుధీర్ గురించి అయితే మనందరికీ తెలిసిందే. జబర్దస్త్తో మరి ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన సుధీర్ తర్వాత మల్టీ టాలెంటెడ్గా, డ్యాన్సర్గా, యాక్టర్గా, యాంకర్గా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు సుధీర్. అలా చేస్తూనే రష్మిని కూడా లైన్లో పెట్టినట్లుగా తెలుస్తుంది. రష్మి కూడా లవ్ చేస్తూ ఇవన్నీ నడిపిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. మరి వీరిద్దరి మధ్య ఎలాంటి ప్రేమ అనేది ఇంతవరకు కూడా అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ ఇద్దరు కూడా పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపించాయి. ఇక తదనంతరం సుధీర్ కూడా మరి తన యొక్క నిర్ణయాన్ని మార్చుకున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. రష్మిని ఇక వద్దు, రష్మి వస్తు రష్మిపై వస్తున్న రూమర్స్ ఇక నేను తట్టుకోలేను అని చెప్పి, రష్మి ఇబ్బంది పడకూడదు అని చెప్పి రష్మిని వద్దనుకొని వేరే అమ్మాయితో మరి తను పెళ్లి చేసుకోవాలని ఆలోచిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.